హలో ఎవ్రీవన్, ఈ మధ్యకాలంలో బ్లౌజెస్ స్టిచ్ చేసేటప్పుడు ఫ్యాబ్రిక్ గ్లూతోని ఆ లైనింగ్ని అటాచ్ చేస్తున్నారు కదా, నేను కూడా అలా ట్రై చేద్దాము అని ఈ బ్లౌజ్కి ట్రై చేస్తున్నాను. ఇంకా క్లాత్ అంతా కూడా ఫోల్డింగ్స్ ఉన్నాయని చక్కగా ఐరన్ చేశాను. ఫ్యాబ్రిక్ లైనింగ్ అయితే కట్ చేసేసాను. కట్ చేసేసి ఫస్ట్ టైం కాబట్టి పిన్స్ పెట్టేసి ఇంకా నేను గ్లూ పెడతాను. ఫోల్డ్ చేసేసిన, ఇటు బ్యాక్ వైపు ఫోల్డ్ చేసేసి గ్లూ అంతా పెట్టేస్తున్నాను. ఇటు వీడియో తీస్తూ అటు గ్లూ పెట్టడం కష్టంగా ఉంది. సో ఇంకా నేనంతా కూడా అలా పెట్టేస్తున్నాను. పెట్టేసి మంచిగా నీట్గా ఇలాగా సర్దేసినామనుకోండి, ఫ్యాబ్రిక్కి అటాచ్ అయిపోతుంది, అతుక్కొని పోతుంది. కాస్త ఆరే వరకు మనం అలానే వదిలేయాలి. చూసారు కదా, అలా చుట్టూతా పెట్టేశాను. అలా అంటున్నాను నీట్గా అని ఫ్రిడ్జ్ చేస్తే ఏమవుతుంది, గ్లూ అంతా కూడా క్లాత్కి అతుక్కుంటుంది. అలా మొత్తం పెట్టేసి అటాచ్ చేసేసాను. కాస్త ఆగితే, ఆరిందాకా ఆగితే చక్కగా అతుక్కుంటుంది. అలా హ్యాండ్స్కి క్లాత్ వదిలేసి ఫ్రంట్ పార్ట్స్ అలాగా అతికిచ్చేసాను. చూసారు కదా, ఫస్ట్ టైం కాబట్టి నాకు కాస్త టైం ఎక్కువ పట్టినట్టు అనిపించింది. మనకి ప్రాక్టీస్ అయితే కనుక టకటకా పెట్టేస్తూ పోవచ్చు. ఇంకా వీడియో తీయకుండా ఉంటే కూడా మన పని మనం టకటకా చేసేసుకోవచ్చు. అలా క్రాస్ బెల్ట్స్ కూడా నేను అటాచ్ చేసేసాను. మొత్తం అంతా కూడా డ్రై అయిపోయింది, పిన్స్ తీసేసాను. చూసారు కదా, ఇంకా స్టిచ్ చేసేస్తే మనం ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. స్టిచ్ చేయడము అటాచ్ చేయడము తప్పదు ఎలాను, కాకపోతే మనం మిషన్ పైన వర్క్ చేసేటప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా, హ్యాండ్స్కి చాలా తక్కువ వచ్చింది క్లాత్, సరిపోలేదు. అసలు ఫస్ట్ టైం నేను ఆ మిగిలిన క్లాత్ చిన్న ముక్క కూడా వేస్ట్ చేయకుండా అక్కడక్కడ మిగిలిన క్లాత్ అంతా కూడా సర్దేసి హ్యాండ్స్కి మొత్తం అంతా అటాచ్ చేసేసాను. చూసారా ఎన్ని పీసులు, ఏ చిన్న పీసు కూడా వదలలేదు. రన్నింగ్ బ్లౌజెస్ చాలా తక్కువ వస్తున్నాయి. ఇంకా మనకి ఎల్బో హ్యాండ్స్ తర్వాత హై నెక్ కాబట్టి క్లాత్ కూడా సరిపోవట్లేదు. చూసారు కదా, చిన్న చిన్న పీసెస్ కూడా అటాచ్ చేసేసాను. ఇంకా ఈ గ్లూతో నా ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే పర్వాలేదు, మిషన్ మీద మనం స్పెండ్ చేసే టైం తగ్గుతుంది. స్టిచ్ చేయడం స్టిచ్ చేయడం ఎలాగో స్టిచ్ చేయడమే, కాకపోతే మనకి ఆ మిషన్ మీద స్పెండ్ చేసే టైం అనేది తగ్గుతుంది, పర్వాలేదు అని అనిపించింది. అలాగా మొత్తం అయితే బ్లౌజ్ స్టిచ్ చేసేసాను. చూసారు కదా ఎన్ని అటాచ్లు అంటే ఎన్ని జాయింట్స్ పడ్డాయో, ఎన్ని అతుకులు వేసానో. ఇదండి గ్లూతో నేను స్టిచ్ చేసినటువంటి బ్లౌజు. ఇంకా నేనైతే శారీలో బ్లౌజే స్టిచ్ చేసేసాను. ఆల్రెడీ నేను ఈ శారీకి వేరొక క్లాత్, ఇక్కత్ క్లాత్ తెచ్చాను కదండి, ఆ క్లాత్ కూడా స్టిచ్ చేస్తాను. ఇంకా రెండు కలిపి చేద్దాము అనుకుంటే ఈ శారీలో బ్లౌజ్ చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది, ఇంకా రెండింటికి సరిపోదు అని చెప్పేసి స్టిచ్ చేయలేదు. ఈ బ్లౌజ్ స్టిచ్ చేసినాక మళ్ళీ వీడియో చేస్తాను. అంటే then bye bye, take care అండి, బాయ్.